వెళ్ళిపోతున్నాను. ఆఫ్రికాలో కూడా వైద్య రంగం ముందుంటేనే దేశం అభివృద్ధి అయింది, ఇది ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. యా, ఇతను వచ్చేసి రేడియో Jackie అండి.
So we do like this, This is Pato.
Uganda jail అంట, వెళ్తే వస్తుందంట. We are going in. ఒక పోలీసు అరిచాడు, పరిగెత్తుకుంటూ వచ్చాడు నా దగ్గరికి. మన బస్ స్టాండ్ల దగ్గర అమ్ముతారు కదా, అట్లాగే అమ్ముతున్నారు. రోడ్లు తార్ రోడ్ల కన్నా మట్టి రోడ్లే ఎక్కువ ఉన్నాయండి. సో ఆఫ్రికాలో స్టేడియం చూసేద్దామా? అసలు ఎంత బాగుందో చూడండి చర్చ్ ఇక్కడ. అందరికీ నమస్కారం అండి. మొత్తానికి ఎట్టకేలకు వచ్చేసాం Mbarara దగ్గరికి. అంటే ఇంకా ఒక 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు ఉంది. సో వెళ్ళిపోదాం. అదేందో నా అదృష్టం అనాలా ఏమనాలా అర్థం కావట్లా. ప్రతి చోట మన తెలుగు వాళ్ళు ఉన్నట్టు ఇక్కడ బరారాలో కూడా ఉగాండాలో మన తెలుగు వాళ్ళు ఉన్నారు. ఇది ఒక మినీ ఇండియా లాగే ఉంది. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళని ఇక్కడ ఈ Mbarara సిటీలో ఇంకా వెళ్ళలేదులేండి, ఈ Mbarara సిటీలో ఏమేమి ప్లేస్లు ఉంటాయో మొత్తం కూడా కనుక్కొని నీట్ కవర్ చేసేసుకుందాం వ్లాగ్ అనేది. ఈ బరారాలో ఫస్ట్ ఇంప్రెషన్ నాకు రోడ్లు అయితే అంతగా నచ్చలేదండి. ఆ లాస్ట్ వీడియోలో మసాకాలో చూసుకుంటే రోడ్లు ఎంత అద్భుతంగా ఉన్నాయి. ఇది ఇంకా City లిమిట్స్లోకి వచ్చేసినట్టే మనం. ఇవన్నీ కూడా వెల్డింగ్ సంబంధించిన షాపులు వాటి ఇట్లా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ట్రాఫిక్ కూడా కొంచెం ఎక్కువగానే ఉన్నట్టుంది. కాకపోతే రోడ్లు మాత్రం మరీ చిన్నయండి. City రోడ్లు ఎంత పెద్దగా ఉండాలి, చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. రాంగ్ రూట్లోనే వచ్చేస్తున్నారు అన్నయ్యలు. ఎక్కడికి పోయినా ఇట్లాంటి ఎయిర్టెల్ అయితే ఒకటి ఉంటుంది, ఇది రౌండ్ సర్కిల్. ఇప్పుడు బ్యాంక్ ఆఫ్ బరోడా దగ్గరికి రమ్మన్నారు మన తెలుగు వాళ్ళు. ఆడుంది ఇక్కడ కూడా బ్యాంక్ ఆఫ్ బరోడా ఉందా? బ్యాంక్ ఆఫ్ బరోడా దగ్గరికి వచ్చేసాము. పెద్దదే అండి మన బ్యాంక్ ఆఫ్ బరోడా ఇక్కడ కూడా ఉంది ఉగాండాలో కూడా. Bank of Baroda Uganda, petrol pump, total engine. ఆయనకు ఫోన్ చేస్తే వస్తారు. ఇప్పుడు పేరు నరసింహ అండి. యాక్చువల్గా రవి అన్నాను ఒక అన్న. రవి అన్న ఎలా పరిచయం అంటే రామకృష్ణ అన్న ద్వారా. మరి రామకృష్ణ అన్న ఎలా పరిచయం అంటే గణేష్ మన సబ్స్క్రైబర్ అండి. నేను రోడ్డు మీద నడుచుకుంటూ వస్తుంటే నాకు తగిలారు. ఆయన ఏంటంటే ఆయన కాంటాక్ట్ నెంబరు నా కాంటాక్ట్ నెంబర్ అట్లా షేర్ చేసుకొని ఇక్కడికి వచ్చాను బ్రదర్ అని ఫోన్ చేస్తే ఆయనే మొత్తం కలిపి ఇంత చేశారు. అంటే ఓకే అన్న వెళ్దామా? ఇక్కడ నుంచి లొకేషన్ కొంచెం ముందరకు పోవాలంట. సో వెళ్ళిపోయి వాళ్ళ దగ్గరికి ఈ రోడ్లో వెళ్ళిపోదాం. ఏంటో ఎత్తులు ఎత్తులు డౌన్లు ఇవే అండి మన తెలుగు వాళ్ళు ఉండే బిల్డింగ్స్ మొత్తం కూడా. ఈ మొత్తం కూడా తెలుగు వాళ్ళే ఉంటారంట. మన స్టే పైన.
మీరంతా తప్పుగా అనుకోమాకండి, వీడు ప్రతి చోటకి వెళ్ళి పెట్రోల్ పంపుల్లో ఉండకుండా ఇక్కడ ఉంటున్నాడని చెప్పి గర్వం పెరిగిపోయింది వీడికి, సుఖానికి అలవాటు పడిపోతున్నాడని. ఇట్లా పెద్ద పెద్ద సిటీలకు వచ్చినప్పుడు ఏంటంటే స్టే అవకాశం దొరికితే తీసుకోవడంలో తప్పులేదు, ఎందుకంటే పెద్ద సిటీలో పెట్రోల్ పంపుల్లో స్టే దొరకదు. ఇంకొకటి కొంతమంది అంటున్నారు మీరు బయట ఎక్కడైనా క్యాంపింగ్ వేసుకొని ఉండొచ్చు కదా ఎవరినైనా అడిగి అని చెప్పి. ఇది నేనుంది ఆఫ్రికా, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. ఇట్లా రోడ్ బయట ఎక్కడ పడితే అక్కడ క్యాంపింగ్ వేసుకుంటే ఎవరైనా మొత్తం ఎత్తుకెళ్ళిపోయినా కానీ దిక్కులేదండి. చూస్తున్నారు కదా ఇక్కడ రీసెంట్గా ఒక షార్ట్ వచ్చింది చూసారు కదా, ఆ షార్ట్లో ఏముంది, సో ఒక అతను జస్ట్ నడుచుకుంటూ వెళ్తుంటేనే ఆపి మరీ డబ్బులు అడిగాడు. అలాంటిది ఒక ఇండియన్ రోడ్ సైడ్ టెంట్ వేసుకొని ఉంటే వచ్చి డబ్బులు అడగడానికి గ్యారంటీ ఉందా చెప్పండి? సో రిస్క్ అనేది వద్దు. ఇంకోటి కూడా రావచ్చు మీకు డౌట్, హోటల్లో ఉండొచ్చు కదా, చేసుకోవచ్చు కదా అని. చాలా ఖర్చుతో కూడుకుంది అది. ఇట్లా ప్రతిసారి హోటల్లో ఉన్నామంటే ఇంకా ట్రావెలింగ్ ఏం చేస్తామని చెప్పండి. సో మంచిగా ఒక రూపాయి సేవ్ చేసుకోవాలి, నేను ఒక రూపాయి సేవింగ్స్ పెట్టుకోవాలి, ఒక రూపాయి ఖర్చు పెట్టాలి, అది పొదుపుగా చేసుకోవాలి. ఇలాంటి సహాయం తీసుకోవడంలో తప్పులేదండి. సో మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. మొత్తం ఈ అన్న ఒక్కడే ఉంటాడంటే పెద్దదండి ఇల్లు. సో ఈ అన్నతో పాటు నేను ఉండబోతున్నా.
మన వాళ్ళు ఎక్కడికి వచ్చినా కానీ ఫుడ్ అయితే ఉంటుందండి.
సో అన్నదాత సుఖీభవ అంట. ఇంక ఈ వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నానండి. ఇంకా రేపు కలుద్దాం. రేపు City tour ఉంటుంది, అది కూడా ఈ వీడియోలోనే మిక్స్. ఓకే, thanks అన్నయ్యలు, చాలా బాగా చూసుకున్నారు నన్ను, ఎప్పటికీ మర్చిపోలేను.
ఒకరోజు తరువాత.
గుడ్ మార్నింగ్ అండి అందరికీ. చెప్పాను కదా Mbarara సిటీలో అయితే ఉన్నాను. Mbarara City అనేది ఈ ఉగాండాలో Kampala తర్వాత పెద్ద City. Kampala అనేది Uganda ఒక రాజధాని. దాని తర్వాత దాన్ని మరిపించే City ఏదైనా ఉందంటే Mbarara. ఈ బరారాలో మనం ఉన్నాం కాబట్టి ఈ City కవర్ చేయబోతున్నాను. మన ద్విచక్ర వాహనం అయితే వేసుకొని వెళ్ళలేకపోతున్నానండి, ఎందుకంటే బాగా టైర్డ్ అయిపోయి ఉన్నాను నేను ఇక్కడ వరకు వచ్చేసి. ఆ తర్వాత రోజే వీడియో షూట్ చేయడానికి వెళ్తున్నాను. సో ఇక్కడ నేను ఎంచుకుంది ఏంటంటే అప్పటిలాగా బోడా బోడా వెహికల్ అండి. సో మీరు కూడా ఎప్పుడైనా కావాలంటే యూజ్ చేసుకోవచ్చు ఈ ట్రాన్స్పోర్టేషను. ఇలా బోడా బోడా వెహికల్స్ అని ఉంటాయండి. వెళ్తాం మనం ఇంతని మాట్లాడుకోవాలి ఫస్టే. ఇట్లా City తిరగాలనుకుంటున్నాను, ఇంత టైం తిరుగుతాను, ఎంత తీసుకుంటారని అడిగితే అంత చెప్తారు. దాన్ని బట్టి మనం మొత్తం తిరిగిన తర్వాత మనకి సాటిస్ఫై అనిపిస్తే కొంచెం కలిపించినా తప్పులేదు. Thanks అన్న నా కోసం వెహికల్ అరేంజ్ చేసినందుకు. వెహికల్ అండి, చూద్దాం మనం చివరిలో అమౌంట్ ఎంత ఏంటో కనుక్కొని ఇచ్చేద్దాం. మన వాళ్ళే మాట్లాడారు, రీజనబుల్లే ఉంటుందని చెప్పారు. సో వెళ్దాం, మంచి మంచి ప్లేసెస్ కవర్ చేద్దాం. ఓకేనా? ఏదో వాటర్ ఫాల్ కూడా చెప్పాయంట అన్న అడ్రస్, సో అక్కడికి కూడా వెళ్దాం. చిన్న చిన్న గల్లీల్లో రోడ్లు మాత్రం ఈ విధంగా ఉన్నాయి. గల్లీలు మొత్తం రోడ్ల పరిస్థితి, మెయిన్ రోడ్లు అయితే ఓకే. ఇదేవాడు పాలు అమ్ముకునే వాళ్ళు సేమ్ అలాగే అమ్ముతున్నారు ఇటు కూడా.
మొత్తం కొండలే ఇవన్నీ కూడా. ఇక్కడ సరైన వంతెనలు కూడా లేవండి, ఎప్పుడో పాత వంతెనలు ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా. మొత్తం ఇదేంటి మన సైడ్ కాలువలు అన్నట్టు వీళ్ళు కూడా ఇటు సైడ్ కూడా వీళ్ళు కూడా ఈతలు అవన్నీ కొడుతున్నారు. చూసుకుంటే అట్లా ఉంది వంతెన. అసలు ఎక్కడానికి చచ్చిపోతుంది వెహికల్, మొత్తం డౌనే ఇదంతా కూడా. అదిగోండి ట్రిప్ మనోడు. నేను హోటల్కి తీసుకెళ్ళమని చెప్తే మనోడు సరిగ్గా అర్థమైనట్లేదు, బీచ్ అని చెప్తున్నాడు. వాటర్ ఫాల్స్ are beach ఏంటి, ఇతనికి ఇంగ్లీష్ కూడా అర్థం అవ్వట్లేదు. దీన్ని బట్టి నాకు ఇవాళ ఇంకో విషయం అర్థమైంది, ఇక్కడ అందరికీ ఆంగ్లం రాదండి, కొంతమందికి వస్తుంది. దీని పేరు కతేతే బీచ్ అంట. So inside water falls also there. Okay, water falls కూడా ఉన్నాయంట. సో ఇదిగోండి టికెట్ అయితే ఇచ్చారు, ఇది 3000 షిల్లింగ్లు అంట. ఇతను కూడా వస్తానంటే సో టికెట్ తీసేసుకున్నాను. మొత్తం 6000 షిల్లింగ్లు ఇద్దరికి, ఒక మనిషికి 3000 షిల్లింగ్లు అంటే స్క్రీన్ పైన ఇస్తున్నాను ఇండియన్ కరెన్సీలో. ఆ వాటర్ ఫాల్స్ ఉన్నాయి, దీన్ని బీచ్ అని అంటారంట. అసలు ఏంటో నాకు ఒక క్లారిటీ లేదు, ఏం లేదండి. ఇదిగోండి వాటర్ ఫాల్స్ చూస్తున్నారు కదా ఎలా ఉందో, మొత్తం అసలు పైనుంచి కొట్టుకుంటూ వస్తుంది. ఒకసారి లోపలికి వెళ్ళి కూడా చూద్దాం ఏంటో వాటర్ ఫాల్స్ అన్నారు. ఇదిగోండి వాటర్ ఫాల్స్ ఈ విధంగా ఉంటాయి, చూశారు కదా. ఇక్కడ అంతా మొత్తం అక్కడ మురికి మురికిగా ఉన్నాయి, వాటర్ కూడా స్మెల్ వస్తున్నాయి. లోపలికి వెళ్ళొచ్చా కదా ఇప్పుడు, దీని పైకి కూడా వెళ్ళొచ్చు అంట, చూద్దాం ఒకసారి. ఇక్కడే వీళ్ళ దగ్గర ఫుడ్ కూడా ఉంది కావాలంటే. సో నేను రికమెండ్ చేసేది ఏంటంటే ఇక్కడ తినడం అంత బెస్ట్ కాదు, రేట్లు కూడా కొంచెం ఎక్కువే ఉన్నట్టున్నాయి. సో పైకి వెళ్ళి ఒకసారి వ్యూ చూసేసి ఇంకా వెళ్ళిపోదాం. అంటే ఇంకా వాటర్ ఫాల్స్ అవి చూస్తా ఫుడ్ని ఎంజాయ్ చేయడానికి ఇక్కడికి వస్తారన్నమాట. వస్తే ఇవి బరారాలో ఆ వ్యూవింగ్ అనేది చూడొచ్చు అనమాట మొత్తం కూడా. ఇదిగోండి ఇక్కడ నుంచి ఆ వాటర్ ఫాల్స్ అలా చూడొచ్చు మొత్తం కూడా. నాకేమంత అనిపించలేదండి ఇది, నిజం చెప్తున్నా. వాటర్ అయినా కొంచెం క్లియర్గా ఉంటే పెద్దగా ఉంటే బాగుండేది. ఇక్కడ కూడా ఈ రాళ్ళు ఇవన్నీ ఉన్నాయి, ఒకసారి చూద్దాం ఇటు ఏమైనా ఉందేమో వెళ్ళి. ఇక్కడ ఇంకా ఈ కొండరాళ్ళు ఇది తప్పితే ఏం లేవండి, మొత్తం కూడా నార్మల్గానే ఉంది చూసుకుంటే. ఈ ఉగాండాలో సముద్రం అనేది లేదు, బట్ అయినా ఇంక ఇదే బీచ్, ఇదే వాటర్ ఫాల్స్ అయిపోయింది. ఇంకా వెళ్ళిపోదాం నెక్స్ట్ లొకేషన్కి. ఇలా ఉన్నాయండి మొత్తం కూడా షాపులు గట్రా అవన్నీ చూసుకుంటే. అబ్బో రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ స్పీడ్ బ్రేకర్లు చూస్తున్నారు కదా. అదిగోండి వ్యూవింగ్ చూడండి, ఇక్కడ నుంచి కరెక్ట్గా ఉంది, అసలు భలే ఉంది వ్యూవింగ్ మాత్రం.
ఏంది ఏదో పెద్ద హోటల్లా ఉంది ఇది, City ఎంట్రీ హోటలా. ఎంత అయిద్దో ఏంటో bill. So you eat and come back. Okay. So డబ్బులు ఇచ్చేసాను ఏమైనా తిన్నామని. లోపల ఈ విధంగా ఉంది మొత్తం కూడా. ఇది Indian restaurant. So chicken biryani అయితే ఒకటి చెప్పాను. మటన్ బిర్యానీ అయినా కానీ 25,000 షిల్లింగ్లు, చికెన్ బిర్యానీ అయినా కానీ 25,000 షిల్లింగ్లు. అంటే మీకు స్క్రీన్ పైన ఇస్తున్న ప్రైస్ చూసుకోవచ్చు. కొంచెం ఖరీదు ఎక్కువే. సో ఇప్పుడు కమ్ టు the point, మనోడిని నేను లోపలికి నాతో పాటు ఎందుకు తీసుకురాలేదంటే ఖచ్చితంగా మనీ అండి ప్రాబ్లం. అంటే నా దగ్గర ఈ Uganda షిల్లింగ్స్ సరిపడా లేవు, తక్కువ ఉన్నాయి అమౌంట్. సో నేను వాటిలోనే ఫుడ్ తినాలి, వాటిలోనే అతనికి మళ్ళీ ఈవినింగ్ ట్రాన్స్పోర్టేషన్ ఇవ్వాలి, మళ్ళీ చిల్లర చిల్లర ఖర్చులు ఉంటాయి. ఇప్పుడైతే లేవు ప్రజెంట్, ఎక్స్చేంజ్ అయితే చేసుకోవాలి. అందుకని చెప్పి అతనికి ఏంటంటే కొంత అమౌంట్ ఇచ్చి మీరు బయటికి వెళ్ళి తినేసి రండి అని చెప్పాను. సో అది అంతే, అంతకు మించి వేరే రీజన్ అయితే లేదు. ఖచ్చితంగా నా దగ్గర మనీ ఉంటే నాతో పాటు తీసుకొచ్చి కూర్చోబెట్టి పెట్టించేవాడిని అండి, సింపుల్. ఇదిగోండి బిర్యానీ అయితే వచ్చేసింది. దీంట్లోకి గ్రేవీ ఏమి ఇవ్వరంట. ఇది ఎలా ఉందంటే తింటంటే ఏదో రంగాన్నం తింటున్నట్టు ఉందండి. అంటే నాకు బిర్యానీ టేస్ట్ అయితే తగలలేదు ఎక్కడ. చికెన్ అయినా ఎలా ఉంది? లేదండి. ఇక్కడ పెరుగులో ఉల్లిపాయ ఇస్తారు. ఇది ఆల్రెడీ వేడైన బిర్యానీని మళ్ళీ వేడి చేశారండి. ఒకసారి రైస్ వేడైన తర్వాత దాన్ని అలాగే తినేయాలి. దాన్ని మళ్ళీ వేడి చేస్తే అది పాయిజన్ అవుద్ది, గుర్తుపెట్టుకోండి. ఎందుకండి ఇట్లా చేస్తున్నారు? ఎక్కడో ఇండియన్స్ ఎక్కడో ఒక వేరే దేశం వచ్చి పెట్టారు రెస్టారెంట్. ఇట్లాంటి రెస్టారెంట్లకి ఎక్కువ మన ఇండియన్స్ వస్తారు. ఇలాంటి చోట్లకి వచ్చి కూడా ఎందుకు ఇలా చేయడం? ఇదిగోండి వదిలేసా బిర్యానీ కూడా. సో ఇట్లా ఉందండి ఇక్కడ. ఇంక నేనైతే వెళ్ళిపోతున్నాను, మీకు దన్నం. ఇండియన్ రెస్టారెంట్కి రావాలంటే భయపడతారు ఇక్కడ, అలా ఉంది. ఏంటండి మరి దారుణం అసలు. ఏంది అది, ఉప్పు కారం వేసి రైస్ని మిక్స్ చేసి దీనికైనా ఫ్రైడ్ రైస్ బెటర్ అనిపిస్తుంది. లోపల అంత గట్టిగా మాట్లాడలేకపోయాను. బొక్క కాదు పెద్ద బొక్క. సో ఇప్పుడే అడిగానండి, ఆయన వెనమాల ఒక ఆయన ఉన్నాడు కదా, ఆయన ఏమని అడిగానంటే బిర్యానీ బాగాలేదండి అని చెప్పాను. ఏమైందని అడిగాడు. ఏదో మసాలా రైస్ తింటున్న ఫీలింగ్ కలుగుతుందండి, మామూలుగా లేదని చెప్పాను. ఆయన ఏమన్నాడు తెలుసా, దానికి ఏదో ఒకటి చెప్పుకోవాలి కదా మంచిగా, ఒక రెస్టారెంట్ అయిందే అనుకుంటా, రెస్టారెంట్ సౌత్ ఇండియన్. ఆయన ఏమంటున్నాడు, నువ్వు ఇండియా ఇల్లు, నీకు మంచి టేస్ట్ కావాలంటే ఇక్కడ ఎక్కడ దొరకదు, ఇది Mbarara అంటున్నాడు. అంటే ఏమవుతుందంటే దీనివల్ల మన ఇండియన్ ఫుడ్కున్న వాల్యూ తగ్గిపోతుంది ఇలాంటి రెస్టారెంట్స్ వల్ల. నిజంగా ఇంత దరిద్రపు ఎక్స్పీరియన్స్ లేదండి. సైకిల్ వేసుకుని వచ్చిన పోయేది కింద మీద పడి. మనోడికి బస్ స్టాండ్ అని చెప్తే ఆ ఆ అంటున్నాడు, బస్ స్టేషన్ అని చెప్తే ఆ ఆ అంటున్నాడు. బ్రదర్ what brother, ఇప్పుడిప్పుడే రోడ్లు డెవలప్ చేస్తున్నట్టున్నారు. మొత్తం కొండ ప్రాంతం కదా, హైట్ ఉంది చూస్తున్నారు కదా, వెళ్ళే కొద్దీ అలా హైట్ పెరిగిద్ది ఇంకా.
ఇప్పుడు వచ్చేసి ఇక్కడ బస్ స్టేషన్ ఎలా ఉందో ఏంటో చూడబోతున్నాం. నాకు ఒకటి అర్థమైందండి, Kampala తర్వాత పెద్ద City, పేరుకే పెద్ద City, బట్ Kampala కి దీనికి సంబంధమే లేదు. Kampala లో రోడ్లు బాగోపోయినా కానీ అన్నీ దొరుకుతాయి మనకి, అంటే ఒక టౌన్ మాదిరిగానే ఉంది ఇక్కడ మొత్తం కూడా. Okay, go go, where is bus? ఇవన్నీ కూడా బస్, ఇది బస్ స్టేషన్ అంటే ఇంక ఇక్కడికి తీసుకొచ్చేసాడు. మనకి పెద్ద బస్సులు వచ్చేసి అటు ఉంటాయి ఏంటండి. ఇది బస్ ఏంటైనా ఇది మటాటూలా ఉంది వెహికల్ మొత్తం కూడా. ఓకే, పైకి వెళ్దాం పద. పెద్ద బస్సులు ఇక్కడ ఉన్నాయండి. గేట్ నుంచి ఎలా అడిగారు మనల్ని ఎందుకు వెళ్తున్నామని, వీడియో తీసుకొని వచ్చేస్తానని చెప్పాను. సరే వెళ్ళి తీసుకొని రా అన్నారు. ఇదిగోండి బస్సులు గట్రా మొత్తం కూడా ఇట్లా ఉన్నాయి. ఈ బస్సులు ఏంటంటే లోకల్గా తిరగవు, ఇక్కడ నుంచి దూరంగా Kampala కానివ్వండి, మసాకా కానివ్వండి, ఇలా వెళ్ళే పెద్ద ఊర్లు మాత్రమే వెళ్తాయి అన్నమాట ఈ బస్సులు అవన్నీ కూడా. ఇంక ఇదే బస్ స్టేషను ఈ విధంగా ఉంటుంది మొత్తం కూడా. ఇతను అడుగుదాం, brother where I will get ticket, bus ticket?
Bus ticket here in the front.
Yeah okay పద, let's go. మన సైడ్ అమ్మినట్టు అమ్ముతున్నారు ఇక్కడ కూడా మొత్తం. మన బస్ స్టాండ్ల దగ్గర అమ్ముతారు కదా, అట్లాగే అమ్ముతున్నారు. బస్సుల్లో మన సైడ్ లాగే ట్రాన్స్పోర్టేషన్ అదంతా కూడా షిఫ్టింగ్ చూసుకుంటే మొత్తం ఇంకంతే. ఇదిగోండి బస్సు దగ్గరే టికెట్ తీసుకోవాలన్నమాట అయితే డబ్బులు తీసుకొని. ఇక్కడ నుంచి Kampala City అనేది దగ్గర దగ్గర ఒక 250 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడికి వెళ్ళడానికి వచ్చేసి 25,000 షిల్లింగ్లు అంట. అంటే స్క్రీన్ పైన ఇస్తున్నా చూడండి, జస్ట్ ఉజ్జాయింపుకి చెప్తున్నాను. బస్ దగ్గరే టికెట్ ఇస్తున్నారు మనకి, అంటే మనం స్పెషల్ కౌంటర్లు ఏం లేవు ఇక్కడ ఈ బస్ స్టేషన్లో, ఈ Mbarara లో ఉన్న బస్ స్టేషన్లో. ఇక్కడ మొత్తం బయట గైడెన్స్ ఇస్తున్నారు ఎటు పోవాలి ఏంటనేది. అదిగోండి వాళ్ళు బస్ తాలూకా వాళ్ళు, అట్లా ఎక్కేసి వెళ్ళిపోవచ్చు, ఏ బస్ ఎక్కి వెళ్ళాలి ఏంటనేది. షుగర్ కేన్ జ్యూస్ అమ్ముతున్నారు, కేవలం 1000 షిల్లింగ్లు అంట ఒక్కోటి. ఇది ఏమంత బాలా, ఏదో మిక్స్ చేసినట్టుంది వాటర్ కూడా, అంతా కల్తీనేనా ఇక్కడ కూడా. సెంట్రల్ మార్కెట్ ఇక్కడ మొత్తం దొరుకుతాయి అంట, కూరగాయలు కానీ అన్నీ దొరుకుతాయి అంట. మొత్తం అసలు కింద మొత్తం కూరగాయలే. ఈ Mbarara లో ఏమైనా కావాలంటే ఇక్కడికి వచ్చి కొనేసుకోవచ్చు అనమాట. అయితే మొత్తం అన్నీ ఉన్నాయి ఇక్కడ, చూస్తున్నారు కదా మొత్తం అసలు ఎంత పెద్ద మార్కెట్ ఇదంతా కూడా, చాలా పెద్దది. పైన వచ్చేసి బట్టలు, ఇది ఫస్ట్, సెకండ్, ఆ పైన ఉంది, ఆ పైన ఏం లేదు, ఇంకా 2 ఫ్లోర్లేనా. ఓకే, ఇది నెయిల్ కటింగ్ షాప్కి వచ్చాను, ఇక్కడ సపరేట్గా ఉంది. ఎప్పటి నుంచో కోరిక కట్ చేయించుకుందాం అని చెప్పి. Okay brother, let's do. నేను ముందుగా అడిగింది ఏంటంటే మీరు కొత్త బ్లేడ్ వాడతారా లేదా యూజ్డ్ వాడతారని అడిగాను. కొత్తదే వాడతామని చెప్పారు. ఏదో పోస్తున్నారు, ఫస్ట్ క్లీన్ చేస్తారనుకుంటా. ఏం లేదండి, నేను కట్ చేసుకోవచ్చు, నాకు ఎప్పటి నుంచో కోరిక ఇట్లాగా కట్ చేయించుకుందాం గోర్లు కాళ్ళకి చేతులకని. సో నా విషయం మీద కట్ చేయించుకుంటున్నాను.
ఇదిగోండి గోర్లు చూడండి ఎంత నీట్గా కట్ చేశారో. దీంట్లో కూడా ఎంత ఉంటుందా అని నాకు ఇప్పుడే అర్థమైంది. ఇంకా అంతేకాకుండా కాళ్ళు గోర్లు కూడా చాలా నీట్గా కట్ చేశారు. మనం కట్ చేసుకునేంత నీట్గా కట్ చేసుకోలేము అసలు. ఈ మూల కట్ చేస్తే మనకి స్కిన్ కట్ అయ్యింది ఒక్కోసారి. వీళ్ళైతే చాలా జాగ్రత్తగా కట్ చేశారు. నేనైతే సాటిస్ఫైడ్, చాలా బాగుంది వర్క్. ఈ మొత్తం కట్ చేసినందుకు 10,000 షిల్లింగ్లు అండి. సో అంటే దగ్గర దగ్గర మీకు స్క్రీన్ పైన ఇస్తున్నా చూడండి. ఇండియాలో అయితే ఖచ్చితంగా 800 900 తీసుకుంటారు, ఇక్కడ తక్కువే పడింది. కిరాణా సామాన్లు అవన్నీ కూడా ఈ మాదిరి అమ్మేస్తున్నారు కొట్టులో పెట్టేసి. సేమ్ మన సైడ్ అమ్మినట్టే అమ్ముతున్నారని చెప్పుకోవచ్చు మొత్తం కూడా. ఇవన్నీ హోల్సేల్ దుకాణాలు అనుకుంటా. ఒకటి ఇంటికి కావాల్సిన సామాన్లు ఏమైనా కావాలనుకుంటే ఈ Mbarara సెంట్రల్ మార్కెట్కి అయితే వచ్చి చేయొచ్చు. మొత్తం అసలు చూడండి, మొత్తం ఎవ్రీథింగ్ అన్నీ ఉన్నాయి, అంతా అంతా ఉంది ఇక్కడ. ఇది చర్చ్ అంట, అసలు ఎంత బాగుందో చూడండి చర్చ్ ఇక్కడ. Go man go front. అసలు చూడండి వీళ్ళంతా కూడా బ్లాక్ కలర్ సూట్లు బూట్లు అవన్నీ వేసుకొని ఉన్నారు అక్కడ. అదిగోండి నిజంగా భలే ఉంది ఇక్కడ చర్చ్ మాత్రం. ఇది కట్టడం భలే ఉంది. ఓహో ఎవరు చచ్చిపోయినట్టున్నారు. చర్చ్ వచ్చేసి ఈ విధంగా ఉందండి, చూస్తున్నారు కదా మొత్తం మొత్తం అసలు మనకి ఫారిన్ కల్చరే మొత్తం కూడా ఎటు చూసుకున్నా కానీ ఇదంతా కూడా. అక్కడ బాక్స్ పెట్టి ఉంది చూసారు కదా. సో అక్కడ ఏంటంటే మొత్తం వాళ్ళని ఆ పద్ధతిలో తీసుకెళ్తున్నారు. అడిగే వాళ్ళని ఒక వీడియో తీసుకుంటానండి అది బాక్స్ అని అంటే వాళ్ళు బాధలో ఉన్నారుగా వద్దని చెప్పారు. ఏందో ఎంతకైనా దిగజారిపోతున్నట్టు అనిపిస్తుంది. శవం సమాధి ఉంటే అక్కడికి కూడా వెళ్ళి వీడియో తీసుకుందాం అనుకుంటున్నాను. ఏం చేస్తాం. Uganda జైలు అంట, వెళ్తే వస్తుందంట. We are going inside, they are allowed. Okay okay వెళ్ళొచ్చు అంటున్నాడు. మరి లోపలికి అసలు ఏం మాట్లాడుతున్నావు ఏంటన్నా, జైలు లోపలికి ఎలా చేస్తారా? వీడియోలు తీసుకుంటా పోతున్నాం. Uganda Mbarara మెయినా. అదిగోండి మొత్తం కంచెలతో ఉంది, అదంతా ఖైదీలు చూస్తున్నారు కదా లోపల ఖైదీలు ఏ విధంగా ఉన్నారు మొత్తం కూడా. అంతా ఎల్లో షర్ట్స్. లోపలికి ఎలో చేస్తే బాగుండు, వెళ్ళి చూసి రావచ్చు. లోపల వీడియో ఎలో లేదంట. ఏమో నేను వెళ్ళి వీడియో కూడా తీసా. ఏం చేశానంటే ఒక పోలీసు అరిచాడు, పరిగెత్తుకుంటూ వచ్చాడు నా దగ్గరికి. ఎమ్మనే నా ఫోన్లో ఉన్న 2 వీడియోలు డిలీట్ చేసి పెట్టుకున్నా. ఫోన్ తీసుకొని షో మీ your open అయ్యిందని చెప్పి ఓపెన్ చేసి చూశాడు. వేర్ is a video అని అడిగాడు. నేను చెప్పేసా కదా నేను వీడియో ఏం తీయలేదండి, లోపలికి వెళ్ళి అడుగుదామని చెప్పి ఫోన్ అట్లా పట్టుకున్నానని చెప్పాను. వదిలేశారు. లేదంటే వేసుకునే వాళ్ళు గట్టిగా ఎంతో కొంత. లోపలికి ఎలా ఉందా వీడియో అంటే వీడియో ఎలా లేదన్నారు. అప్పటికి చూశారుగా జైల్లో ఖైదీల్ని పసుపు రంగు దుస్తులతో ఉన్నారు. అలా ఉంటారన్నమాట, అలా ఉంటుంది జైలు, అలా ఉంటారు ఖైదీలు. ఇక్కడ ఆఫ్రికాలో గవర్నమెంట్ హాస్పిటల్ ఎలా ఉన్నాయి ఏంటో కూడా చూసినట్టు ఉంటుంది మనకి. తీసుకొచ్చాడు అన్నయ్య హాస్పిటల్ అని చెప్పి, వెళ్ళి చూద్దాం. ఏం లేదండి, సైలెంట్గా నేను కొట్టేస్తున్నాను చిత్రం. ఎవరిని బట్టినా వద్దు వద్దు అంటున్నారు. ఇక్కడ చూస్తే వీడియో వద్దు అంటారు. ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఎలా ఉంటుంది, ఇక్కడ పేషెంట్లు లోపల వాళ్ళ మెడికల్ సిస్టమ్ అంతా చూద్దాం ఎలా ఉంది ఏంటో. లేదండి అంబులెన్స్ ఎలా ఉందో అక్కడ. ఇటు సైడ్ కూడా మన సైడ్ ఉన్నట్టుగానే ఉన్నారు అంతా కూడా జనాలంతా. మన గవర్నమెంట్ హాస్పిటల్ సైడ్ కూర్చుంటారు చూడండి బయట, ఆ మాదిరిగానే ఉన్నారు. కాకపోతే బిల్డింగ్లు చూస్తానికి కొంచెం క్లాస్గా కనపడుతుంది మొత్తం కూడా.
చూడండి ఈగలు దోమలు ఇవన్నీ మీకు కనపడుతున్నాయి లేవో, నా ఇక్కడ కనపడుతున్నాయి, మొత్తం కూడా తిరుగుతున్నాయి. ఒకసారి ఇక్కడ పేషెంట్లు అవి కూడా చూద్దాం వెళ్ళి, ఆ విధంగా ఉంది. ఇప్పుడు ఇక్కడ పక్కన ఒక అతన్ని చూసుకుంటే మీరు అతన్ని చూడండి ఎలా ఉన్నాడు ఏంటో, బ్లూ సెలవు కప్పుకొని. సో అది ఇంకోటి ఏం లేదు, మనం అట్లా తీస్తున్నామని తెలిస్తే వాళ్ళు కొంచెం బాధపడతారని అట్లా కవర్ చేస్తున్నాను అంతే. లోపల వచ్చేసి ఈ విధంగా ఉందా అయితే ఓకే ఓకే మొత్తం కూడా. సో ఇంకా ఆ విధంగా ఉందండి, చూసారు కదా లోపల మొత్తం కూడా ఇది ఈ విధంగా ఉంది. లోపల మొత్తం బెడ్లు అవన్నీ కూడా చాలా సెక్షన్లు ఉన్నాయి ఇటు చూస్తున్నారు కదండి ఏ విధంగా ఉందో మొత్తం ఇదంతా కూడా ఈ విధంగా ఉంది. ఇంకా మీకు చూపించాలంటే చాలా ఉన్నాయండి ఇక్కడ, బట్ కాకపోతే నేను అంత షూట్ చేయలేకపోతున్నాను ఇక్కడ, నిజం చెప్తున్నా. వాళ్ళందరినీ చూస్తుంటే అది రకంగా ఉంది నాకు, ఇంక వెళ్ళిపోతున్నా. పార్క్లా ఉంది, మనోడు బజాజ్ బాక్సర్ కదా లాగిచ్చేస్తున్నాడు. గో వన్ రౌండ్ మొత్తం అసలు భలే ఉంది ఏరియా మొత్తం కూడా ఇది చూస్తున్నారు కదా. నా గైడ్ అయిపోయాడు, ఏంటో ఎక్కడికి పడితే అక్కడికి తీసుకొచ్చాడు. రేడియో స్టేషన్ అంటే ఇది ఏముంటుందో ఏంటో. ఇక్కడ లోపలికైతే వచ్చాము. Reception TV west 9. Okay brother, let's go. Radio station ఎలా ఉంటుందో ఏంటో చూద్దాం ఇక్కడ బరారాలో. ఏంటో యూనిక్ కంటెంట్ అంటే ఏది పడితే అది కొట్టేస్తున్నాం. రేడియో ఒకటి ఉంది లోపల. So this is your office, this is the radio station. Oh, where is jockey? RJ అండి. స్టూడియో రూమ్ లోపల ఉంది మొత్తం కూడా. అడిగాను, వచ్చి చూపిస్తున్నారు. Please take off your shoes. ఆయన షూస్ వేసుకొని వెళ్తున్నాడు, మనం చెప్పంగానే తీసాడు, మనం కూడా ఇప్పేద్దాం. ఇదిగోండి మొత్తం కూడా ఇలా ఉందన్నమాట మొత్తం. Hi hi, yeah yeah yeah, I'm good brother.
Hey, hi, hi. How are you, dear? Yeah, we are trying.
Yeah, ఇతను వచ్చేసి radio jockey అండి.
So we do like this one. This is Pato.
ఇతని పేరు పఠాన్ అంట,
Pato Pato Radio Sports.
Radio sports అంట.
Yes.
Okay okay,
Nice meeting you, Ram Ram.
yeah yeah, నన్ను మీటింగ్ అని అంటున్నారు అది ఓకే. మొత్తం కూడా ఇతనే మేనేజ్ చేస్తూ ఉంటారు ఇక్కడ నుండి మొత్తం radio.
TikTok, you can go.
Yeah yeah brother, tell me, you maintain everything from here to total Mbarara, from here to oh this radio station Kampala also.
Yeah, Mbarara, Kampala, everywhere. Yeah.
Oh ఇదే అంటే Kampala కూడా మొత్తం.
95, 95.2.
ఓ
5.2.
95.2.
Yeah.
Okay okay, bye bye, take care, thank you.
Bye, thank you. Yes, mutero mujo mpurikiye twagaruka on air because turi mu program ya Sports Magazine ya Radio Service kane Pattern Grace mwino mu studio zaba tugamba Euro 2024 kuzukutambura fixture buri kimwe results twakwerize German hammered the team of Scotland 5-1. So what do you say now?
చాలా టాలెంట్ ఉండాలి రా బాబు అలా చేయాలంటే. ఆయన చూసారు కదా ఎట్లా మాట్లాడుతున్నాడు రేడియో జాకి. ఏందో ఎటు తిరుగుతున్నామో ఏంటో కథ, ఎటో తీసుకొస్తుంది కాలం నన్ను. నెక్స్ట్ ఎక్కడికి తీసుకెళ్తాడో ఏంటో అన్నయ్య. నా గైడ్ ఈయనే ఈరోజు. నా పని అయిపోయింది, ఎక్కడికి పడితే అక్కడికి. హాస్పిటల్ ఏంది, జైలు ఏంటి, బస్ స్టాండ్ ఓకే, ఇంత క్రూరంగా ఉన్నారు ఏంది వీళ్ళు, రేడియో స్టేషన్ ఏంటి, ఇట్లాంటి ఐడియాలు ఎవరికి రావు, ఇలాంటి వాడు పక్కన ఉంటేనే వస్తాయి. ఎక్కువ సిమెంట్ రోడ్లు, తార్ రోడ్ల కన్నా మట్టి రోడ్లే ఎక్కువ ఉన్నాయండి. ఇప్పుడు స్టేడియంకి వెళ్తున్నామంట. అబ్బో కష్టమేరా బాబు రోడ్లో. స్టేడియం అంటే ఎటు తీసుకొచ్చారేంటి ఇతను? Brother, this is stadium, where is a walls and stadium board. ఏంది ఎంతమంది ఉన్నారు? స్టేడియం ఇదేనా? ఓహో, ఆఫ్రికాలో కదా మనం ఉంది, ఇదే స్టేడియం అయి ఉంటుందిలే, తప్పులేదు. ఇదంటే గేటు, స్టేడియం గేటు, కాకాయ స్టేడియమా? ఇదిగోండి స్టేడియం ఈ విధంగా ఉంటుంది ఆఫ్రికాలో మొత్తం కూడా. ఇదిగోండి దీంట్లో కూర్చొని మ్యాచ్లు గట్రా మొత్తం చూడొచ్చు, చూసి ఎంజాయ్ చేయొచ్చు. పడుతుంది కదా బ్యాక్ సైడ్, దీంట్లో ఇట్లా కూర్చొని, ఇక్కడ కూర్చొని మొత్తం కూడా మ్యాచ్లు అలా చూడొచ్చు అనమాట, మొత్తం మెట్ల మీద. మనంత లేదులే, ఏదో స్టేడియం, నామకేవా స్టేడియం అంతే. కూల్ డ్రింక్ తాగడానికి ఒక షాప్కి వచ్చాం ఇక్కడ. ఇదిగోండి కిరాణా షాపు, చూపించాం కదా ఇప్పుడు చాలా అన్ని చోట్ల మనకు మాదిరిగానే ఉన్నాయి కిరాణా షాపులు. ఇంకా చెప్పాలంటే మనకన్నా కొంచెం తక్కువే అండి. ఈ ఫ్రిడ్జ్ చూసే వచ్చాం అనమాట. మామూలుగా అనుకోండి బయట అదిగోండి ఆ మాదిరి మన సైడ్ కోకో కోలా ఫ్రిడ్జ్లు పెట్టినట్టు పెడతారు. ఆ ఫ్రిడ్జ్లో ఏంటంటే కూలింగ్ ఉండట్లా. ఇదేంటంటే ఐస్ క్రీమ్ ఫ్రిడ్జ్ కదా, దీంట్లో మంచి కూలింగ్ ఉంటుంది. చీర్స్. ఇంకా ఫైనల్గా వచ్చేసాం. ఇప్పటి వరకు బాగానే తిరిగామని చెప్పుకోవచ్చు. పొద్దున్న నుంచి మొత్తం తిరిగినందుకు, తిప్పి చూపించినందుకు 50,000 షిల్లింగ్లు అడుగుతున్నాడు. అంటే దగ్గర దగ్గర స్క్రీన్ పైన ఇస్తున్నా చూడండి, 1000 రూపాయలకి పైనే. సో మాడిపోయింది. ఇంకా బేరం మాట్లాడితే తక్కువే తీసుకుంటాడు, బట్ కాకపోతే ఎందుకో ఏముంది 100-200 కాడ తీసుకో brother, take it, 50,000 note. Are you satisfied? Bye bye.
Okay, good night.
Yeah. So ఇవాళ వీడియో అంతా దరిద్రమే, ఎటు వెళ్ళినా కానీ ఫుడ్ బాగా ఏదో అన్ని బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ అయినా ఏదో ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఎంతో కొంత అయితే ఉంది దీంట్లో అర్థమైంది. ఆ జైలుకి వెళ్ళాం, అక్కడ ఖైదీలు అవి చూసాం, ఇట్లా బయట నుంచి ఎట్లా ఉంటారు. మెయిన్ అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాం, చూసాం దరిద్రం మొత్తం ఎంతో కొంత తెలుసుకున్నాం. దీంట్లో ఈ వీడియో బాగోపోయినా కానీ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది ఎంతో కొంత. సరిగ్గా అంతా బ్యాడ్ ఇన్సిడెంట్లు సర్లే ఓకే, ఇంకా ఉంటానండి. మొత్తానికి తీసాం. వీడియో నచ్చితే ఒక లైక్ ఎప్పట్లా వేసుకోండి. బాయ్ బాయ్, మరొక సరికొత్త వీడియోతో కలుద్దాం.